మేము సంగం జాగర్లమూడి గ్రామం నుంచి వచ్చాము. అయితే మాకు ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు, మగపిల్లోడు లేదని చాలా బాధగా ఉంది. అట్లాంటి టైంలో మా చిన్నమ్మ ఇసాకయ్య గారి ప్రార్థన తుమ్లూరు నుంచి వస్తున్నారు వాళ్ళు. మా చిన్నమ్మ ఒకసారి ఇసాకయ్య గారి ప్రార్థనకు రాయా, ఏది అడిగితే అది ఇస్తున్నాడు దేవుడు, కార్యాలు చేస్తున్నాడు, నువ్వు మగబిడ్డని నువ్వు అడిగితే కార్యం దేవుడు తప్పక చేస్తాడంటే నేను ఒకరోజు మా చిన్నమ్మ అంటే వచ్చాను. ఆ రోజు ఇసాకయ్య గారు మీరు ఏ కార్యం కోసం వచ్చి ఉన్నారో మీరు అనుకోండి, మీకు తప్పక దేవుడు దయచేస్తాడు అన్నారు. ఆ రోజు ఆశీర్వాదం కోసం లైన్లో ఉండగా ఇసాకయ్య గారు ప్రార్థన చేస్తూ చెయ్యి నా తల మీద పెట్టి అరటిపండు ఇచ్చారు. అది తీసుకెళ్ళి మా వైఫ్కి ఇచ్చాము. ఆ పండు తిన్న తర్వాత నెక్స్ట్ నాకు బాబు పుట్టాడు. ఇది మా ఇద్దరు పాపలు, మా బాబు. దేవుడు ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక.